మరో కొద్ది రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు మొదలవబోతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీలో ఏ ఏ క్యాండిడేట్స్ గెలవబోతున్నారు అన్న సస్పెన్స్ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఇక ఇదే సమయంలో నందమూరి నటసింహమైన బాలకృష్ణ కూడా హిందూపూర్లో తన ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టాడు. మొదలుపెట్టడమే కాదు, ముమ్మరం కూడా చేసేశారు. ఇక ఈసారి వీళ్ళ ఎన్నికల ప్రచారం ఆయన సతీమణి అయిన వసుంధరాదేవి గారితో కూడా చేస్తున్నారు. ఆవిడ కూడా ఇంటింటికి వెళ్ళి ఆడవాళ్ళని, ఆడపడుచులని బొట్టు పెట్టి మరీ ఆవిడ ఓటు అడుగుతున్నారు. అంతేకాకుండా తన భర్త ఈసారి ఘన విజయం సాధిస్తారు అన్న ధీమాతో ఆవిడ ముందుకు వెళ్తున్నారు. ఇక ఇదే సమయంలో బాలకృష్ణతో పాటు టీడీపీ శ్రేణులు అలాగే ఆయన సతీమణి వసుంధరాదేవి అందరూ కలిసి కూడా అక్కడ గుడిలో పూజలు నిర్వహించారు. అదే సమయంలో అక్కడ ఒక చిన్న వింత సంఘటన జరిగింది. అయితే పూజారి వచ్చి అక్కడ బాలకృష్ణని అలాగే బాలకృష్ణ కుటుంబ సభ్యుల్ని వాళ్ళ పేర్లని అలాగే గోత్రాలని అడుగుతున్న సమయంలో మోక్షజ్ఞ అని చెప్తున్న బాలకృష్ణ అక్కడ పూజారి మోక్షజ్ఞ అని అనేశాడు. అంటే అదే పూర్తి పేరేమో అనుకుని పూజని కంటిన్యూ చేస్తున్న పూజారిని ఆపి మరి బాలకృష్ణ మోక్షజ్ఞ తారక రామ తేజ అని చెప్పంగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. నిజానికి బాలకృష్ణ కొడుకు పేరు అందరూ కూడా మోక్షజ్ఞ అని అనుకుంటారు, కానీ మోక్షజ్ఞ తారక రామ తేజ అనే విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే ఈ ఎన్నికల ప్రచారంలో ఇది కూడా తెలిసింది అంటూ బాలకృష్ణ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. మరి మీరేమంటారు? దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి.